చంద్రబాబు pawankalyan పొత్తులు పెట్టుకోవడం, ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేస్తారో ప్రకటించడం, తర్వాత ఉమ్మడిగా ఒక బహిరంగ సభ నిన్న తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేసి వాళ్ళ ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించడం. ప్రచార కార్యక్రమాన్ని అనేది కరెక్ట్ కాదేమో, ఎందుకంటే ప్రచారం అంటే ఏంటి? వాళ్ళు ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు, అది మళ్ళీ చేస్తాము అని చెప్పి జనాలను ఓట్లు అడగడం, లేకపోతే మేము అధికారంలోకి వస్తే ఇది చేస్తాము మమ్మల్ని నమ్మండి అని చెప్పి ఓట్లు అడగడం కనీసం. లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పాలసీస్ పరంగా, విధానపరమైన నిర్ణయాల పరంగా ఎవరికి అన్యాయం జరిగితే అదిగో ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల వీళ్ళకి అన్యాయం జరిగింది, మేము వస్తే దాన్ని రెక్టిఫై చేస్తామని చెప్పి ఓట్లు అడగడం. ఇవేవీ జరగలే. వీళ్ళేదో జాతీయ తెలుగు జన విజయకేతన సభ జెండా అని ఏదో పేరు పెట్టే బదులు జగన్ విద్వేషపు జెండా అని పేరు పెట్టింటే సరిపోయేది, జగన్ ద్వేషపు జెండా అని పేరు పెట్టింటే సరిపోయేది. ఆ సభలు చూస్తే అంతకు మించి మీకు ఏమైనా అభిప్రాయం కలిగిందా? మీరు కరుడుగట్టిన టీడీపీ కార్యకర్త కానివ్వండి, జనసేన కార్యకర్త కానివ్వండి, pawankalyan అభిమాని కానివ్వండి, జగన్ను ద్వేషించడం కోసమే. అరే ఎక్కడైనా కనుక 10 నిమిషాలు ద్వేషిస్తారు, ఆ ద్వేషాన్ని లోపల దాచుకొనైనా బయట ఏదైనా నటిస్తారు. కానీ మొత్తం ద్వేషం వెళ్ళగక్కడం కోసం అన్ని ఏమంటారు అంతమందిని అక్కడికి రప్పించాలి. వీళ్ళు అనుకునేది 6 లక్షలు అంటే 60,000 మంది కానీ రాలేదని టాక్. ఎంతమంది వచ్చారు? చాలా తక్కువ మంది వచ్చారు. లేదు, ఎంతమంది అయినా కానివ్వండి, వాళ్ళని అంతమందిని పిలిపించడం ఎందుకు? ఆ ద్వేషము విషయం ఏందో ఆ ట్విట్టర్లో కక్కితే అయిపోయేదానికి. సరే పోనీయండి. అండ్ వీళ్ళ ప్రసంగాలు, వీళ్ళ సరళి అన్నీ గమనించిన తర్వాత నాకు ఒకటే ఫీలింగ్ కలిపోయింది, సరిపోయారు ఇద్దరూను, సరిపోయారు ఇద్దరూను. ఒకరేమో చంద్రబాబు సార్, దేశంలో ఏ మంచి జరిగినా నా వల్లే అంటాడు చంద్రబాబు నాయుడు గారు. దేశంలో ఏ చెడు జరిగినా జగనే కారణం అంటాడు pawankalyan. దేశంలో ఏ మంచి జరిగినా చంద్రబాబే కారణం, దేశంలో ఏ చెడు జరిగినా చంద్రబాబే కారణం. 2014 నుంచి 19 వరకు హత్యలు జరిగినా, అత్యాచారాలు జరిగినా, ఇంకేం జరిగినా అది కూడా జగన్ అకౌంట్లో వేస్తాడు pawankalyan. అంత ఓపెన్గా ఎట్లా వేస్తాడో మనకైతే తెలియదు. అండ్ చంద్రబాబు ఏం చేసినా లోక కళ్యాణం కోసమే, జగన్ ఏం చేసినా లోక వినాశనం కోసమే. ఎట్లా అంటాడుగా, ఏం జగన్ నేను అవి ఇచ్చినా ఇవి ఇచ్చినా అన్ని లక్షల కోట్లు ఇచ్చినా అంటున్నావు, నీవేమన్నా కనుక మీ ముత్తాతల సొమ్ము ఇచ్చావా? మరి పక్కనే ఉన్నాడు చంద్రబాబు, నేనేసిన రోడ్లో నడిచి నేను ఇచ్చిన నీళ్లు తాగి నాకెందుకు ఓటేయరు అన్నాడు. మరి అడగకూడదు ఆయన్నే, ఏం చంద్రబాబు మీ ముత్తాతల సొమ్ము ఏమన్నా ఇచ్చావా అని చెప్పి అడిగేది ఉంటివి, పక్కనే ఉన్నాడుగా, మరి అడిగిందంటే సరిపోయేదిగా. అది ఏమన్నా జరగని దేశంలో ఏ చెడైనా జరగని దానికి కారణం జగనే. మీరు చూడండి, పోంగ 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 చంద్రబాబు నాయుడు గారి మీద నక్సలైట్ల క్లైమేట్స్ అవి పేల్చడానికి కూడా కారణం జగనే అని చెప్పినా చెబుతాడు పోంగ పోంగ. మరి ఆయన ఆక్రోశంలో ఆ ఏమంటారు, చెప్పలేని ద్వేషంలో నుంచి ఏమొస్తాయో మనం అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేం కదా. ఆ ద్వేషంలో నుంచి ఏమొస్తాయి అని చెప్పి అట్లనే అనేస్తాడు. ఇంకా చంద్రబాబు గారు దేశంలో ఏం జరిగినా, ఏ సంస్కరణ జరిగినా కూడా నా వల్లే అని ఆయన, ఏ చెడు జరిగినా నా వల్లే అని ఈయన. సరిపోయారు ఇద్దరు, జోడి బ్రహ్మాండంగా కుదిరింది పోండి.